హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు నేను వచ్చేసాను Big Mart కండి. సో ఈ స్టోర్ నుంచి ఆల్రెడీ దియాస్కి సంబంధించిన వీడియో ఇచ్చాను, దివాళీ లేటెస్ట్ కలెక్షన్, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు గార్లాండ్స్ అండ్ బ్యాక్డ్రాప్ క్లాత్స్ అన్ని కూడా చూపించబోతున్నాను. ఇవి కూడా దీపావళికి యూజ్ చేసుకోవచ్చు, కార్తీక మాసంలో యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా మనం ఇప్పుడు గార్లాండ్స్ అనేవి చాలా యూజ్ చేస్తున్నాం కదా. ఈ స్టోర్లో చాలా స్టాక్ ఉందండి. Big Mart స్టోర్ మీ అందరికీ చాలా పరిచయమే. ఇది వచ్చేసి మనకి ఉప్పల్లోని నాచారంలో ఉంటుంది. స్టోర్కి సంబంధించిన అడ్రస్, లొకేషన్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను. సో ఇంకా లేట్ చేయకుండా గార్లాండ్స్ కలెక్షన్ అంతా చూపిస్తాను. చాలా ఫ్రెష్ స్టాక్ వచ్చేసింది, మీరు చూడొచ్చు. సో రాబోయే ఫెస్టివల్స్, పూజలు అన్నిటికీ సంబంధించి లేటెస్ట్ కలెక్షన్ మార్కెట్లో ట్రెండ్ అవుతున్నవన్నీ దొరుకుతాయండి విత్ రీజనబుల్ ప్రైజెస్. సో ఇంకా కలెక్షన్ అయితే చూద్దాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి. నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
హ్మ్.
సో ఈ వీడియోలో మా వ్యూయర్స్కి ఏ కలెక్షన్ చూపిస్తారు?
ఇప్పుడు వచ్చేది ఫుల్ దివాళీ ఫెస్టివల్ కాబట్టి హోమ్ డెకర్ గార్లాండ్స్ అయితే మంచి మంచి చాలా కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది.
అవును
అవి చూసేద్దాము. దివాళీ అయిపోగానే కొత్తగా హౌస్ సెరమనీ ఫంక్షన్స్ కూడా చాలా మందికి కార్తీక మాసం చాలా ఉంటాయి కాబట్టి ఇప్పటి నుంచి ఆ!
అవును, ఈ కార్తీక మాసంలో చాలా ఉంటాయి. కార్తీక మాసం పెళ్ళిళ్ళ సీజన్ కూడా కాబట్టి సో అప్పుడు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ రియల్ ఫ్లవర్స్ కాస్ట్ అయితే రోజు రోజుకు పెరిగిపోతుంది కాబట్టి చాలా మంది ఈ ఆప్షన్కి అయితే వచ్చేసారు.
అవును.
ఇవి ప్లాస్టిక్వి కాదండి, చాలా వరకు క్లాత్వి ఉంటాయి. ఏ పూజకైనా మనం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు వీటిని, ఎప్పుడైనా తీసుకోవచ్చు, వాడుకోవచ్చు.
క్లాత్‌వి ఉంటాయి. ఆ! ఇది వన్ టైమ్ ఇన్వెస్ట్‌మెంట్ అండి. ఒక్కసారి మీరు ఇన్వెస్ట్ చేసి తీసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ థీమ్ కొంచెం క్రియేటివిటీ తోటి మార్చి మార్చి మీరు ఇంట్లో డెకరేట్ చేసుకోవచ్చు.
అండ్ ఇవన్నీ కూడా వాషబుల్ ఉంటాయి మళ్ళీ మనకి.
వాషబుల్. ఇవన్నీ కంప్లీట్‌లీ వాషబుల్. మంచి ప్రీమియం క్వాలిటీ తోటి ఉంటాయి.
సో ఉంటాయి.
హ్మ్.
సో ఒక్కొక్కటి మీకు క్లియర్గా చూపిస్తాను, ప్రైజెస్ కూడా చెప్తాను. మీకు వీడియో బోర్ కొట్టకుండా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అమేజింగ్ కలెక్షన్ ఉంటుంది.
షేర్ కూడా చెయ్యండి వీడియో మీకు ఫ్రెండ్స్ సర్కిల్‌లో.
షేర్ కూడా చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ ఫీడ్బ్యాక్ కూడా కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ టైం మనం బిగ్ మార్ట్కి వచ్చినప్పుడు మీరు మీకు ఏ కలెక్షన్ చూపించాలి అనేది కూడా మీరు కమెంట్ చేయండి. దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో కూడా మనం ప్లాన్ చేద్దాం.
మళ్ళీ ఇంకా అవును.
సో ఇంకా కలెక్షన్ చూద్దామండి ఒక్కొక్కటి.
ఆ! ఆ!
సో గార్లాండ్స్ చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ నుంచి వీడియో స్టార్ట్ చేస్తున్నాము. ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
జస్ట్ ఫార్టీ రూపీసే.
ఫార్టీ రూపీస్ ఓన్లీ అండి ఇవి.
హ్మ్.
ఇవి
ఇవి కూడా వచ్చేసి మనకు ఓన్లీ ఫార్టీ రూపీసే.
ఫార్టీ రూపీస్ ఓన్లీ.
ఆ! దీనికంటే కొంచెం బిగ్ సైజ్ వచ్చేసి మనకి ఓన్లీ సిక్స్టీ రూపీస్‌కే పడుతుంది వన్ పీస్ వచ్చేసి.
ఓకే,
ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయి. ఇట్లా మీరు చూస్తున్నారు కదా, baby pink, red, white, yellow ఇట్లా కొంచెం కలర్ ఆప్షన్స్ అనేది ఉంటుంది.
ఇదిగోండి, ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓన్లీ ఫార్టీ రూపీస్ అవి ఇవి.
ఓకే,
ఇవి కొంచెం వచ్చేసి ఫ్యాన్సీ మనకి లోటస్ తోటి ఇట్లా పర్ల్స్ హ్యాంగింగ్స్ ఇచ్చారు.
కింద లోటస్ బర్డ్స్ లాగా కూడా వచ్చింది.
నైంటీ నైన్ రూపీస్కి.
నైంటీ నైన్ రూపీస్లో వస్తుంది. ఇక్కడ మనకి కౌ డిజైన్ వచ్చింది, శుభ్ లాభ్.
శుభ్ లాభ్ అది కూడా వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్.
ఓకే, ఇది తక్కువ బాగున్నాయి.
ఇవి కూడా కొంచెం కొత్తగా యూనిక్గా ఉంటుంది, కొత్త కలెక్షన్. ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కి. అందులో maroon and white option available ఉన్నాయి.
ఓకే, సో ఇట్లా చూడండి, ఇవన్నీ కూడా ఆప్షన్స్. ఇవి లో బడ్జెట్లో వస్తే మ్యాక్సిమం ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా వన్ ఫిఫ్టీ బిలోలో
Just forty sixty hundred rupees below అంతే, హండ్రెడ్లో ఉన్నాయి.
అంతే. ఓకే, హండ్రెడ్ బిలోలోనే మ్యాక్సిమం వస్తాయండి ఈ కలెక్షన్ అంతా కూడా. ఇవే కాకుండా దియాస్ కూడా చాలా ఉన్నాయి. దియాస్కి సంబంధించి కూడా కంప్లీట్ వీడియో చేశానని చెప్పాను కదా, ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అది కూడా చూడండి. రెండు వీడియోస్ చూసి షాపింగ్ చేసుకోండి చక్కగా మీరు.
ఇప్పుడు ఫార్టీ సిక్స్టీలో చూసాం కదా, ఇవి వచ్చేసి మనకి ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. సెవెంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది one piece.
Seventy nine only.
Only seventy nine రూపీసే.
ఓకే,
ఇది చూడండి, బిగ్ సైజ్లో కూడా వచ్చేసి ఓన్లీ సెవెంటీ నైనే. మనకి ఇట్లా లోట్
ఇది కూడా బాగుంది.
అసలు.
ఇది లోటస్ వచ్చి వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంటుంది. నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది.
ఇదైతే ప్యారెట్ వచ్చేసి పైన ఇవి కూడా బాగున్నాయండి అసలు కొత్తవి.
ఇవి కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి two twenty rupees one piece పడుతుంది. ఇదన్నీ ఫ్యాబ్రిక్, కలర్ అస్సలు షేడ్ అవ్వదు మీకు, ఎన్ని వాషబుల్ కూడా ఇవన్నీ.
ఓకే, వాషబుల్ కూడా మళ్ళీ.
ఇది కూడా అసలు కలర్ ఏం పోదు, ఈ లోటస్ మొగ్గది కూడా అసలు.
ఓకే
ఇది వచ్చేసి మనకి టూ నైంటీ నైన్ రూపీస్కి పడుతుంది.
ఓకే,
ఇట్లా మనకి కౌ మోడల్లో మనకి లోటస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇలా కూడా లక్ష్మీ పూజలో డెకరేషన్ పెట్టుకోవచ్చండి, చాలా బాగున్నాయి అసలు ఇవి.
ఇది వచ్చేసి మనకి one forty nine rupees.
One forty nine.
ఇందులో మనకి తక్కువలో కూడా హ్యాంగింగ్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ సెవెంటీ రూపీస్కి వచ్చేస్తుంది ఇది.
Okay, పాంపామ్స్ కూడా వచ్చాయి.
ఇప్పుడు ఈ ఫైవ్ పీసెస్ బంతి దండలు ఉన్నాయి కదా చూడ చూడండి, మనకి వర్క్ పర్పస్కి మనకి ఆఫీస్కి డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా తక్కువ బడ్జెట్లో ఇవి వచ్చేసి complete five pieces only one fifty rupees, only one fifty
One fifty only. ఇట్లా ఫైవ్ పీసెస్ వస్తాయండి, one fifty only. Main door తోరణంకి అట్లా కూడా మనం యాడ్ చేసుకొని పెట్టే సెట్ చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు. ఇందులో మనకి మధ్య మధ్యలో ఆకులు ఇచ్చారు, డిఫరెంట్గా ఉంటుంది.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది,
ఇందులో ఇది వచ్చేసి మనకి టూ టూ హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ పీసెస్ ఫైవ్.
ఫైవ్ లైన్స్ వస్తాయి. ఓకే,
ఇది కూడా కొంచెం కొత్తగా వచ్చిందండి, చాలా బాగుంటుంది, మంచి ఫ్యాన్సీ లుక్ తోటి పర్ల్స్ ఇచ్చి.
కింద పర్ల్స్ వచ్చి బాగుందండి.
అవును, ఇది వన్ ట్వంటీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
మనం సింపుల్ డెకర్ ఏదైనా చేసుకున్నప్పుడు జస్ట్ ఇవి ఒక ఫైవ్ పీసెస్ ఇట్లా హ్యాంగ్ చేసుకున్నా కూడా బాగుంటుంది.
పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
కలర్ కూడా కొంచెం రేర్ కలర్ కాంబినేషన్ ఇది.
అవును,
సో నెక్స్ట్ ఈ పాంపామ్స్ వచ్చేసి ఇవి కూడా బాగుంటాయి. మనం ప్లెయిన్ బ్యాక్డ్రాప్ తీసుకొని దానికి ఇవి హ్యాంగ్ చేసుకున్నామంటే అద్దరిపోతుంది.
బాగుంటాయి. నార్మల్గా జనరల్గా ఇంట్లో కూడా పెట్టుకుంటారండి, అది డ్రీమ్ క్యాచెస్ టైప్లో కూడా పెట్టుకుంటారు.
అవును, అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు.
అది నైంటీ నైన్ రూపీస్కే పేరు వచ్చేస్తుంది పీసెస్.
ఓకే, ఇది
ఇవి కూడా వచ్చేసి నైంటీ నైన్ రూపీస్కే పేరు.
ఓకే only ninety nine.
ఈ సెట్ వచ్చేసి only ninety nine. ఇక్కడ మ్యాక్సిమం నైంటీ నైన్ పేరే ఉన్నాయండి ఇవన్నీ వచ్చేసి. మీరు చూస్తున్నట్టయితే ఇదంతా మనకి నైంటీ నైన్ రూపీస్కే పేరు వచ్చేస్తుంది ఇట్లా పేరు.
ఇదిగోండి నైంటీ నైన్కి పేరు కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అసలు.
ఇది కూడా వచ్చేసి నైంటీ నైన్కి పేరు.
సింపుల్ డెకర్ ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి.
ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి పేరు.
ఓకే, ఇవన్నీ కూడా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. ఒకసారి తీసుకుంటే ప్రతి ఫెస్టివల్కి మనం యూజ్ చేసుకోవచ్చు.
ఇది మనకి ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటే సంక్రాంతికి మనకి భోగిపళ్ళు పోసేటప్పుడు మనకి బ్యాక్ డ్రాప్ పెట్టి డెకరేట్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది.
అవును, అప్పుడు కూడా యూజ్ చేస్తారు. సింగిల్ సింగిల్ పీసెస్ అండి.
సింగిల్ సింగిల్ పీసెస్ ఇది టూ ఫిఫ్టీ రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఓకే
చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ లుక్ ట్రెడిషనల్ లుక్ మనకి ఫెస్టివల్ థీమ్కి ఫెస్టివల్ థీమ్ కూడా వచ్చేస్తుంది.
ఓకే, ఇవి కూడా బాగున్నాయి. ఇవి కూడా రీసెంట్గా లాంచ్ అయ్యాయి. ఈ లోటస్ బర్డ్స్ అంతకుముందు థర్మకోల్ సంథింగ్ ఒకలాగా వచ్చేది, అవి కలర్ పోతూ ఉండేది.
అవును వచ్చేవి, అవి కలర్ తొందరగా పోయేవి,
ఇవైతే ప్లాస్టిక్ అండి, ఇంకా న్యాచురల్ లుక్ ఉన్నాయి, ప్లస్ ప్లాస్టిక్ మనకి ఎప్పటికీ అలాగే ఉంటాయి. ఇంకా
అలాగే ఉండిపోతుంది. నైంటీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది ఇది.
నైంటీ నైన్కి సింగిల్ పీస్ ఇట్లా సెట్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ లక్ష్మీ పూజ చేసుకుంటారు కదా, సో దానికోసం బ్యాక్డ్రాప్స్ కూడా చాలా కలెక్షన్ ఉందండి.
ఇందులోనే ఇప్పుడు మనకు వచ్చి
బ్యాక్డ్రాప్స్ అయితే మేము కొన్ని చూపిస్తున్నాం వీడియోలో, కానీ మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చారంటే కలెక్షన్ అంతా చూడొచ్చు. లక్ష్మీ అమ్మవారు వస్తారు ఇట్లా మధ్యలో. ఇదిగోండి సింపుల్ ఇది. పైన banana plants వచ్చాయి.
ఇది వచ్చేసి five by eight
ఫైవ్ బై ఎయిట్ ప్రైస్ ఎంత వస్తుందండి?
four hundred three ninety nine rupees three four hundred
four three hundred వస్తుంది. four hundred ఇంకా three ninety nine అనమాట.
three ninety nine
three ninety నైన్కి వస్తుంది. సో దీంట్లో ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉంటాయి.
ఉంటాయి.
మీకు ప్లెయిన్ బనానా ప్లాంట్స్ లాగా కావాలన్నా, కొబ్బరాకుల డిజైన్లో కావాలన్నా, అసలు ఎంత స్టాక్ ఉందో లోపలైతే మీరు ఒకసారి స్టోర్కి వచ్చి ఆ కలెక్షన్ చూడండి.
కావాలన్నా
అన్నీ కూడా థౌజండ్ బిలోలోనే మంచి మంచి బ్యాక్డ్రాప్స్ వచ్చేస్తాయి.
మంచి మంచి కొన్ని
మీకు కొన్ని శాంపిల్ డిజైన్స్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి, ఇట్లా పైన స్టిక్కర్ ఫోటో ఉంది కదా, ఇది బ్యాక్డ్రాప్ లోపల అలా ఉంటుంది. Four hundred rupees only. And ఇది కూడా ఒకటి ఇలా ఉంటుంది మనకి, అరటి చెట్లలాగా ఉంటుంది, అరటాకుల్లాగా, ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
ఇది సత్యనారాయణ వ్రతం చేసుకునేటప్పుడు
సత్యనారాయణ వ్రతము, మనం ఏడు శనివారాల వ్రతము, వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఏదైనా పూజ చేసుకున్నా కూడా బాగుంటుంది. త్రీ హండ్రెడ్ ఓన్లీ అండి ఇదైతే. ఇంకా ఇదిగో మీకు డిజైన్ కనిపిస్తుంది కదా, ఇది కూడా అంతే ఫైవ్ వన్ ఎయిట్లో వస్తుంది ఇది. ఇది ఒక డిజైన్,
త్రీ నైంటీ నైన్. ఇది కూడా ఇంకొక డిజైన్.
ఇది ఒక డిజైన్. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి రండి స్టోర్కి అయితే మీరు. సో నెక్స్ట్ వచ్చేసి మెయిన్ డోర్ ఎంట్రన్స్కి తోరణాలు అండి ఇవి. మనం ఏవైతే గార్లాండ్స్ చూసామో వాటిలోనే తోరణాలు కూడా ఉన్నాయి. దీనికి గార్లాండ్స్ లాగా కూడా మనం సెట్ చేసుకోవచ్చు కదరా. ఇప్పుడు ఇట్లా ఇవి ఉన్నాయి కదా, సైడ్కి పెద్ద గార్లాండ్స్ మ్యాచింగ్ తీసుకుంటే మెయిన్ డోర్కి బాగుంటుంది.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు చేసుకొని చాలా బాగుంటుంది.
ఇది చూడండి, చాలా క్యూట్గా ఉంది.
హెవీ లుక్ అనేది వచ్చేస్తుంది. స్టార్టింగ్ ప్రైస్ ఇందులో సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా మ్యాంగో లీవ్స్ తోటి వచ్చి సిక్స్టీ నైన్. ఈ ఫ్లవర్లో కూడా వచ్చేసి సిక్స్టీ నైన్.
ఈ మ్యాంగో లీవ్స్ దాంట్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. నెక్స్ట్ ఇది ఒకటి, నాకు ఇది చాలా నచ్చింది ఫస్ట్ది. ఫినిషింగ్ బాగుందండి. ఇవి బంతి పూలాగే వచ్చాయి అసలు, చాలా డీటెయిలింగ్ ఉంది. ఇది ఎంత ఉంది ప్రైస్?
మనకి ఇందులో వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఇందులో మనకి మంచి ఇలా కలర్ కలర్ కాంబినేషన్స్ అనేది ఉంటాయి చూడండి ఇందులో.
ఓకే, చాలా బాగుంది ఇది. మనం మెయిన్ డోర్కి పెట్టుకుంటే అట్లా ఫెస్టివల్స్ అప్పుడు పెట్టుకున్నా కూడా కలగా బాగుంటుంది.
ఇది six feet six feet తోరణాలు కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటాయి.
okay,
షాప్స్కి, షట్టర్స్కి పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి.
దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ తోరణాల్లోనే ఇంకొంచెం ఇది పెద్దది అనుకుంటా కదా అండి, పెద్ద డోర్కి.
అవును, ఇది సిక్స్ ఫీట్కి సిక్స్ ఫీట్కి మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు.
ఓకే,
మనకి పైన అయితే బంతి అండ్ ఆరెంజ్లో బెల్ కాంబినేషన్లో చాలా బాగుంది కదా.
ఆరెంజ్లో వచ్చింది, బాగుంది అది కూడా.
అది త్రీ నైంటీ నైన్కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి సెవెన్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే, సో ఇంకా ఇవి కూడా బ్యాక్డ్రాప్లో మనకు గార్లాండ్స్ యూజ్ చేసుకోవడానికి వెరైటీస్. ఇంకా మీకు పర్ల్స్ మోతీ వర్క్లో వచ్చింది.
ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్కే పేరు.
ఇవి ఎక్కువ బాంబే స్టైల్ అటు నార్త్ వాళ్ళు యూజ్ చేసే డిజైన్స్.
నార్త్ వాళ్ళు బాగా యూస్ చేస్తారు.
సో మన దగ్గర దొరకవు అసలు చెప్పాలంటే.
అవును,
అవి కూడా మనకి, ఇవి కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ట్రెండీ కాంబినేషన్స్ కావాలంటే ఇలా, మాకు కంప్లీట్గా ట్రెడిషనల్గా బంతిపూల్లాగా కావాలంటే అలా, మీకు ఎలా కావాలన్నా ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి.
ఆ టైప్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మనకి ఈ స్టైల్లో కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇవి కూడా ఉంటాయి, ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి మీకు. ఇదిగోండి మోతీ వర్క్లోనే ఇదంతా అసలు పర్ల్స్ డిజైన్లోనే ఇదిగో ఎన్ని ఆప్షన్స్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంతా పర్ల్స్ డిజైన్లోనే. ఇది చాలా బాగుందండి, light baby pink pastel combination అనమాట. డీసెంట్ లుక్ ట్రై చేయాలి డెకరేషన్లో అనుకుంటే మీరు ఇది ట్రై చేయొచ్చు.
త్రీ హండ్రెడ్ రూపీస్కి పేరు.
ఇవి మంచి ప్లాస్టిక్ లాగా వచ్చాయి కదా, వాష్ చేసుకోవచ్చు నీట్గా.
అవును, ముద్దగా బాగుంది.
రియల్ మల్లెపూలు లాగా ఉన్నాయి అసలు, న్యాచురల్ లుక్ వచ్చేసింది.
మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్కే పేరు. ఇందులో కూడా మన కలర్ మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. వన్ ఫిఫ్టీ రూపీస్కే పేరు. మనకి ఇట్లా కొంచెం ట్రెడిషనల్గా మంచి కలర్ కాంబినేషన్లో గార్లెండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి టూ సెవెంటీ,
బాగున్నాయి. బటర్ఫ్లైలో బటర్ఫ్లైస్ వచ్చి డిఫరెంట్గా ఉంది.
మంచి ఫ్లవర్లో టూ సెవెంటీ రూపీస్కే పేరు వచ్చేస్తుంది. మనకి ఇట్లా షైనీ ఫ్లవర్స్లో కూడా అవైలబుల్ ఉంది.
ఫ్యాబ్రికే షైనింగ్ ఉంది కదా, ఇది
ఫ్యాబ్రికే షైనీగా ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
నెట్ ఫ్యాబ్రిక్ అండి అది,
నెట్ ఫ్యాబ్రిక్ కాదు, షిమ్మర్ క్లాత్ టైప్.
కొంచెం షిమ్మర్ లాగా డిఫరెంట్ షైనింగ్తో బాగున్నాయండి.
డిఫరెంట్
ప్లస్ మిర్రర్స్ కూడా వచ్చాయి దీంట్లో, బాగున్నాయి ఇది కూడా.
మిర్రర్స్ కూడా ఇచ్చారు మధ్య మధ్యలో.
సో ఇది కూడా చూడండి, నెట్లో వచ్చాయి.
నెక్స్ట్
ఇది చాలా డిఫరెంట్, ఇంతవరకు చూడలేదు అసలు. మోడల్ చాలా యూనిక్గా ఉంది. ఇది మెహందీ ఫంక్షన్స్కి, హల్దీ ఫంక్షన్స్కి అట్లా డెకరేషన్లో యూజ్ చేసుకోవాలనుకుంటే సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ పీస్ వస్తుందా ఇది?
ఇది వన్ పీస్ వచ్చేసి seventy rupees, five feet height పైనే ఉంటుంది, ఫైవ్ ఫీట్ హైట్ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ మనకి మెయిన్ డోర్కి పెట్టడానికి గజమాల టైపు మంచి డీసెంట్ లుక్ తోటి బాగుంటుంది, మరీ హెవీగా కాకుండా.
ప్రైస్ ఎంతలో వస్తుందండి?
దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైనే. ఇది కూడా ఫ్యాబ్రిక్ లో బడ్జెట్లో, ఫ్యాబ్రిక్ కలర్ కూడా అస్సలు పోదు.
లో బడ్జెట్లో. ఓకే.
నెక్స్ట్ ఇవి మనకు నెక్స్ట్ ఇట్లా గోల్డ్ బీడ్స్ తోటి ఇచ్చారు. ఫోమ్ ఫ్లవర్స్ ఇవన్నీ వచ్చేసి ఫోమ్ తోటి అయిన ఫ్లవర్స్, వాషబుల్, కలర్ కాంబినేషన్స్ ఉంటుంది.
వాషబుల్ ఇవి.
టూ హండ్రెడ్ రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఓకే,
మనకి ఇట్లా మనకి కలశం వచ్చి మధ్య మధ్యలో అక్కడ ఫ్లవర్స్ ఇచ్చారు, మంచి హెవీ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. ఇందులో కలర్ ఆప్షన్స్ మనకి రెడ్ అండ్ ఎల్లో ఉంది. ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
బాగున్నాయి. ఓకే.
ఇట్లా మనకి చాలా రకరకాల ఫ్లవర్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. వన్ ట్వంటీ రూపీస్కి వన్ పీస్.
నెక్స్ట్ మాకు ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అట్లా వద్దు, కంప్లీట్గా డీసెంట్ లుక్ ఉండాలి అనుకుంటే మీరు ఇట్లా హాల్లో, లివింగ్ ఏరియాలో కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు అండి. మోతీ వర్క్లో వస్తాయి, పర్ల్స్ కాంబినేషన్. మీకు పాంపంలో కావాలంటే పాంపంలో, మిర్రర్ వర్క్ కావాలంటే మిర్రర్ వర్క్లో. అసలు చూడండి ఎన్ని వెరైటీస్. ఇట్లా లాస్ట్ పింక్ అండ్ మోతీ వర్క్లో వచ్చింది, ఎంత డీసెంట్ లుక్ ఉందో. ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
స్టార్టింగ్ ఇది సెవెంటీ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది.
ఓన్లీ సెవెంటీ
ఓన్లీ సెవెంటీ రూపీస్లోనే ninety nine, seventy to ninety nine ఈ ప్రైజెస్లోనే మనకి సింగిల్ పీసెస్ అనేది అవైలబుల్ ఉంటాయి.
సింగిల్ పీసెస్ వచ్చేస్తాయి. మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయండి అసలు గార్లాండ్స్లో. ఇవి తీసుకొని వెళ్ళి మీకు నచ్చినట్టుగా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు. లో బడ్జెట్లో ఒక థౌసండ్ రూపీస్ బడ్జెట్తో వచ్చారంటే మీకు
ఇవైతే జనరల్గా మీరు రెగ్యులర్గా హాల్లో ఎప్పటికీ అలా పెట్టేసి కూడా ఉంచవచ్చు.
అలా పెట్టేసుకున్నా కూడా బాగుంటాయి. ప్లస్ ఇవి వాషబుల్, మనం వాష్ కూడా చేసుకోవచ్చు చక్కగా.
వాషబుల్ ఇవి కూడా.
మీ క్రియేటివిటీ అంటే ఒక థౌజండ్ రూపీస్ బడ్జెట్లో మీరు బ్యాక్గ్రౌండ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసుకొని వెళ్ళి యూనిక్గా డెకరేషన్ అనేది మీరే చేసుకోవచ్చు. ఆప్షన్స్ చాలా ఉంటాయి. అండ్ మన వరలక్ష్మి వ్రతంలో హిట్ అయిన ప్రోడక్ట్ కూడా ఒకసారి చూపిద్దాం. ఇవి నేను వరలక్ష్మి వ్రతంకి తీసుకొని వెళ్ళానండి. మా ఇంట్లో పూజలో కూడా మీరు చూడొచ్చు. వీడియో చూడని వాళ్ళు చాలామంది పూజ చూసిన వాళ్ళు డైరెక్ట్గా ఇవి ఎక్కడ తీసుకున్నారని ఎన్ని కమెంట్స్ వచ్చాయో. బిగ్ మార్ట్లో తీసుకున్నాను. ప్రైస్
సెవెన్ ఫిఫ్టీకి పేరు.
సెవెన్ ఫిఫ్టీకి పేరు. ప్రైస్ డ్రాప్ కూడా అయింది. అప్పుడైతే ఎయిట్ హండ్రెడ్కి పేరు ఉండే, ప్రైస్ కూడా తగ్గించారు.
అవును,
ఇంకా మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. లక్ష్మీ పూజలో ఇవి కూడా పెట్టుకోవచ్చు.
మంచి నా చాలా న్యాచురల్గా ఉంటుంది ఇది చూడ్డానికి అయితే. చాలా మంది మంచి కమెంట్స్ అయితే ఇచ్చారు, చాలా ఫీడ్బ్యాక్ అయితే చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది మాకు.
చాలా బాగుంది అసలు. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇప్పుడు లక్ష్మీ పూజ ఉంది కదా దివాళీకి, మీరు అప్పుడు కూడా ఈ లోటస్ పెట్టుకోవచ్చు అమ్మవారి దగ్గర. ఇవి కూడా చాలా స్టాక్ ఉందండి, స్టోర్కి వస్తే చూడొచ్చు. అండ్ ఇవి కూడా సన్ఫ్లవర్స్ కొత్తగా యాడ్ అయ్యాయి. ఇవి కూడా అంతేనా?
Three ninety nine three ninety నైన్కి one piece.
three ninety నైన్కి వన్ పీస్ వస్తుంది. అసలు న్యాచురల్ సన్ఫ్లవర్స్ లాగా ఎంత బాగున్నాయో. ఇట్లాంటివి ఎన్నో ఉంటాయండి. మీరు ఒక్కసారి స్టోర్కి వస్తే అటు సైడ్ కూడా చూడొచ్చు, ఆ వెనకాల బ్యాక్డ్రాప్స్, గార్లాండ్స్ అవన్నీ కూడా మనం మెయిన్ డోర్కి అట్లా వేసుకోవడానికి అండి అవి.
Big size garlands అన్నీ మనకి ఫైవ్ ఫీట్ ఫైవ్ ఫీట్ పైనే ఉంటుంది. అవును, మెయిన్ డోర్కి, సైడ్ హ్యాంగింగ్స్కి, మనకి ఈవెంట్స్ ఏవైనా సరే డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది.
ఓకే,
ఆప్షన్స్ కూడా మన దగ్గర వచ్చేసి చాలా చాలా అంటే చాలా ఉన్నాయి.
చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
మనకి ఈ టైప్లో చూస్తున్నట్టయితే ఇట్లా ప్లెయిన్లో మనకి జస్ట్ వన్ సెవెంటీ రూపీస్కి వచ్చేస్తుంది ఫైవ్ ఫీట్ది.
ఈ ఆరెంజ్ అండ్ వైట్ ఉంది కదా, మల్లెపూలు లాంటిది, ఆరెంజ్ అండ్ వైట్ మధ్యలోది.
అవును,
ఆహా, ఇది అది అది ఎంత ప్రైస్లో వస్తుందండి?
ఇదా ఇది వచ్చేసి మనకి వన్ ఫార్టీ రూపీస్కి వన్ పీస్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది కదా అసలు ఇది.
One forty.
మల్లెపూ మొగ్గల్లాగా అట్లా కనిపిస్తుంది.
నెక్స్ట్ మనకి ఇట్లా మనకి ఇట్లా బంతితోటి మనకి సర్కిల్ ఇచ్చి మధ్యలో వినాయకుడు ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంటుంది. సైడ్ డోర్స్కి హ్యాంగ్ చేసుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఇవే కాకుండా అట్లా సింగిల్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి కదా, అట్లా single single ఫ్లవర్స్ ఇది డెకరేషన్లో యూజ్ చేసుకోవచ్చు.
single single flowers కూడా ఉంటాయి మనకి.
మనం వాటర్లో పెడితే కూడా ఫ్లోటింగ్ అవుతూ ఉంటాయి కదా ఇవి.
ఇది వచ్చేసి ఫ్లోటింగ్ అవుతూ ఉంటాయి. ఇవి సెంటెడ్ రోజెస్ చూడండి, ఇవి ఇట్లా పెట్టాం కదా.
ఓకే, సో ఇట్లాంటివి చాలా ఉంటాయండి. మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చారంటే కలెక్షన్ అంతా దగ్గర నుండి చూడొచ్చు. వీటితో పాటు స్టోర్లో మనకి ఇదిగోండి ఇట్లా స్ట్రింగ్ లైట్స్ కలెక్షన్. ఇవి జస్ట్ ఎంత మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి కదా, ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
వాటితో పాటు ఇదిగోండి ఇటు కూడా రండి, మీకు దియాస్ కలెక్షన్ చూపిస్తాను. దియాస్ కలెక్షన్ కూడా చాలా వచ్చింది ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్రెండ్ అవుతున్న మోడల్స్ అన్నీ మనకి బిగ్ మార్ట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇదంతా కూడా దియాస్ కలెక్షన్ అండి. ఇవి మనకి బ్యాటరీతో వర్క్ అయ్యే ఉన్నాయి అండ్ సెన్సార్తో వర్క్ అయ్యే ఉన్నాయి. అండ్ మట్టి ప్రమిదలు కూడా చాలా స్టాక్ ఉంది. ఇదంతా మనకి బిగ్ మార్ట్ ఉప్పల్ బ్రాంచ్లో ఉంది. సో ఈ స్టోర్లో కలెక్షన్కి సంబంధించి కంప్లీట్ వీడియో చేశానండి. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. అండ్ దియాస్కి సంబంధించిన ఫుల్ వీడియో కూడా ఉంది. ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మనకి తోరణాల్లోనే మెయిన్ ఎంట్రన్స్ తోరణము మనం ఇంతకుముందు ఈ గార్లాండ్స్, ఫ్లవర్ గార్లాండ్స్లో చూసాం కదా అండి. సో అలా కాకుండా కొంచెం ఫ్యాన్సీగా కావాలి మాకు అనుకుంటే ఇవి ట్రై చేయొచ్చు.
అవును,
పూజా మందిరంకి ఇవి చాలా బాగుంటాయి చెప్పాలంటే.
చాలా బాగుంటాయి.
మెయిన్ ఎంట్రన్స్కి కూడా బాగుంటాయి, కానీ చాలామంది పూజా మందిరంకి యూజ్ చేస్తుంటారు ఇవి. దీంట్లో అయితే ఎన్ని వెరైటీస్ అండి. అండ్ ఇది చూడండి, ఈ మోతీస్ది నాకు చాలా నచ్చింది.
ఇందులో కూడా స్టార్టింగ్ ప్రైస్ sixty nine rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి?
Sixty nine rupees.
Sixty nine rupees నుంచి ఉంటాయి. వాషబుల్ అండి. మనం మెయిన్ ఎంట్రన్స్ డోర్కి పెట్టుకుంటే అయితే డస్ట్ పడుతుంది కదా, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇవైతే just sixty nine only.
Sixty nine, seventy nine, ninety nine ఈ ప్రైజెస్లో మంచి మంచి గార్లాండ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఇదంతా కలెక్షన్.
కొంచెం యూనిక్గా హెవీగా కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా ఫ్లవర్ టైప్ కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటాయి.
ఓకే, చాలా వెరైటీస్ ఇట్లా చూస్తూ ఉంటే ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి.
స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం ఒక్కొక్క మోడల్
ప్రైస్ ఆల్మోస్ట్ అన్ని త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లోపు వస్తాయా?
త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ లోపే, త్రీ నైంటీ నైన్ వరకే మ్యాక్సిమం కలెక్షన్ అనేది.
మ్యాక్సిమం కలెక్షన్ వచ్చేస్తుంది.
హెవీ ఇట్లా హెవీ హెవీలో కావాలనుకుంటే త్రీ హండ్రెడ్లో
హెవీవి కూడా వచ్చేస్తాయి అన్నట్టు. బేసిక్ అయితే sixty nine seventy నుంచి స్టార్ట్ అవుతాయి.
sixty nine seventy ninety నైన్లోనే వచ్చేస్తాయి మనకి.
మీకు కొంచెం హెవీ అంటే ఇంకా two fifty three hundred three ఫిఫ్టీలో వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి.
మీకు ఇందులో ఏదైనా ఐటమ్ నచ్చితే ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ పైన నెంబర్ కూడా మెన్షన్ చేశాను.
ఇది కూడా ఇప్పుడు వచ్చే ఈవెంట్స్కి చాలా యూస్ చేస్తున్నారు కదా, విస్టీరియా న్యాచురల్ ఫ్లవర్స్ లాగా ఉంటుంది.
యూజ్ చేసుకోవచ్చు. న్యాచురల్ ఫ్లవర్స్ లాగా ఉంటాయి, విస్టీరియా ఫ్లవర్స్ అండి.
ఇది వచ్చేసి మనకి బల్క్లో తీసుకుంటే ఓన్లీ థర్టీ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ప్యాకెట్లో ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి.
ఓకే, దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి అసలు.
మనకి ఇండివిజువల్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి. మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ ఆప్షన్ ఉంటాయి.
ఇదిగోండి, ఎల్లో ఉంది, బ్లూ ఉంది, వైట్ ఉంది.
రెడ్, పింక్, వైట్, పర్పుల్ ఇట్లా కలర్ ఆప్షన్స్ అనేది ఉంటాయి.
ఓకే,
థర్టీ రూపీస్కి వన్ పీస్ పడుతుంది బల్క్లో తీసుకుంటే. Single single one or two pieces తీసుకుంటే మాత్రం థర్టీ ఫైవ్ రూపీస్కి.
ఈ లోటస్ ఫ్లవర్స్ ఎంత పడతాయి ఇక్కడ ఉన్నాయి చూడు.
లోటస్ ఫ్లవర్స్ వచ్చేసి మనకి చిన్నది వచ్చేసి ఫార్టీ నైన్, ఇట్లా బిగ్ సైజ్ వచ్చేసి మనకి సెవెంటీ నైన్.
ఓకే,
ఇందులో ఈ ఫ్లవర్స్ కూడా చూసారు కదా, మనకి చాలా రకరకాల కలర్స్, మంచి మంచి కలర్స్లో మనకి మంచి కలెక్షన్ ఉంది మనకి.
అవైలబుల్ ఉన్నాయి.
ఇప్పుడు ఇది నెక్స్ట్ మనకి నార్మల్ జనరల్గా ఇంట్లో డెకోర్ చేసుకోవడానికి కానివ్వండి, షాప్స్లలో డెకోర్ చేసుకోవడానికి కానివ్వండి, చాలా యూస్.
ఇది యూజ్ చేసుకోవచ్చు. దీనికి లైటింగ్స్ యాడ్ చేస్తే అయితే ఇంకా చాలా బాగుంటుంది.
లైటింగ్ యాడ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది.
Price five ninety nine only అండి.
Five ninety nine only.
చూసారు కదా అండి, వీడియోలో అయితే మంచి కలెక్షన్ షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.